భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమామయుడ, కృపామయుడ, పరలోకపు తండ్రి, మహోన్నతమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నమ్మదగిన దేవ, మాకు చాలిన దేవ, ప్రార్థనలకు జవాబిచ్చే దేవా, మీకు వందనాలు. మా మంచి కాపరి, మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా ఆశ్రయదుర్గమునైన దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు మమ్మల్ని ప్రేమించి మా కొరకు పరలోకమును విడిచి నాయన మమ్మల్ని రక్షించి మీ సొత్తుగా చేసుకున్నందుకు మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, ఈ సమయంలో నాయన ఒరిస్సాలోని పూరి జిల్లాల గురించి ప్రార్థిస్తున్నాము నాయన. అందులో ఉండే పదిహేను మండలాల గురించి నాయన, ఒక్క వెయ్యి ఏడు వందల పదమూడు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. నాయన, అక్కడ ఉన్న అధికారుల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. వారిని రక్షించమని అడుగుచున్నాము తండ్రి నాయన. వారిని వారి కుటుంబాలను దీవించండి నాయన. వారి కుటుంబాలను మీరు రక్షించమని అడుగుచున్నాం ప్రభా నాయన. వారు న్యాయంగా ప్రజలను పరిపాలించుటకు సహాయం దయచేయండి తండ్రి. మీకు వందనాలు ప్రభా నాయన. అక్కడున్న ప్రతి ప్రజను నాయన ప్రతి సమస్య నుంచి, పాపము నుంచి విడిపించి రక్షించండి దేవా. మీకు వందనాలు తండ్రి నాయన. అక్కడున్న ప్రతి వారిని సమాధానముగా జీవించుటకు సహాయం చేయండి ప్రభా. మీకు వందనాలు నాయన. అక్కడున్న వారు సైతం మీరే నిజమైన దేవుడని తెలుసుకున్నట్లు, మీ దగ్గర మాత్రమే శాంతి, నెమ్మది, పాప క్షమాపణ, పరలోకము దొరుకుతుందని తెలుసుకున్నట్లు ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అక్కడ ఉత్తమమైన సువార్తను ప్రకటిస్తున్న మీ సేవకులను అందరినీ ఆదరించండి, ఆత్మ నడిపింపుని ఇవ్వండి ప్రభా. మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నాయన, యూట్యూబ్ పరిచర్యను దీవించమని అడుగుచున్నాం తండ్రి నాయన. ప్రార్థిస్తున్న వారిని, ప్రార్థనలో పాల్గొంటున్న వారందరినీ నాయన, వారిని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.